హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. నిన్న నేను మీకు daily reading plus love reading రెండూ చేశాను. మీరు ఎందుకు లవ్ రీడింగే కావాలి అంటారు, డైలీ రీడింగ్ అవసరం లేదా? అందుకే నేను ఈరోజు డైలీ రీడింగ్ చేయటం లేదు, లవ్ రీడింగ్ ఒకటే చేస్తున్నాను. డైలీ రీడింగ్ ఎంతమందికి కావాలో చెప్పండి, మెజారిటీ ఉంటే చేస్తాను, లేకపోతే లేదు. అంటే మీకు ఇంట్రెస్ట్ లేకుండా నేను చేయడం వేస్ట్ కదా. నా వీడియోస్లో మోస్ట్లీ నేను నా ప్రీవియస్ వీడియోస్ చూసారంటే అసలు స్టార్టింగ్లో అయితే మీకు ఎంత నాలెడ్జ్ నాలెడ్జ్ఫుల్గా ఉంటాయంటే ఆ వీడియోస్, మీకు అన్ని కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి. అలాగా చెప్పాను నేను వీడియోస్ అంతా. నాకు తెలిసి ఇప్పుడు ఏంటంటే జనాలకి నాలెడ్జ్ అవసరం లేదు అట్లాగే అనిపిస్తూ ఉంది. ఇప్పుడు నేను నాలెడ్జ్ ఇవ్వాలని తాపత్రయపడతా, స్ప్రెడ్డింగ్ నాలెడ్జ్, అందరికీ ఈ నాలెడ్జ్ అంతా రీచ్ కావాలి అనుకుంటా. ఇప్పుడు నేను న్యూమరాలజీ చెప్పాల్సిన అవసరం లేదు కదా, కానీ చెప్తా ఉన్నా, ఎందుకంటే మీరు తెలుసుకోవాలని చెప్తా ఉంటా. జనాలను రెచ్చగొట్టి వాళ్ళని ఏడిపించి వాళ్ళ ఎమోషన్స్తో ఆడుకొని అట్లా డ్రామా చేసే వాళ్ళకి బాగా వ్యూస్ వస్తున్నాయి, కానీ నాలెడ్జ్ షేర్ చేసే వాళ్ళకి you views రావటం లేదు. మా వ్యూవర్స్కి జస్ట్ ఎమోషన్స్ని, మీలో ఎమోషన్స్ని బాగా ట్రిగర్ చేసే వాళ్ళ అట్లా చేస్తేనే వ్యూస్ బాగా వస్తాయేమో అట్లా అనిపిస్తూ ఉంది నాకు. నాలెడ్జ్ అవసరం లేదేమో అనిపిస్తుంది. మీ ఒపీనియన్ నాకు కమెంట్స్లో చెప్పండి దీని గురించి. నాలెడ్జ్ని ఎక్కువ లైక్ చేస్తారా వ్యూవర్స్, లేకపోతే ఎమోషన్స్ని ట్రిగర్ చేస్తే దాన్ని లైక్ చేస్తారా? ఓకే, అదే ఇప్పుడు న్యూమరాలజీలో number five, five fourteen and twenty three ఈ డేట్స్లో పుట్టిన వాళ్ళ క్వాలిటీస్ చూస్తాం. వీళ్ళు చాలా సమయస్ఫూర్తి ఉంటుంది, తెలివితేటలు, వీళ్ళు ట్రావెల్ అంటే బాగా ఇష్టపడతారు. వీళ్ళకి ఎందుకంటే ఫైవ్ నెంబర్ వచ్చి బుధుడిది అనమాట. ఆయన మంచి తెలివి ఉంటుంది, ఆయనకి లాజిక్గా ఆలోచించే గుణం ఉంటుంది, తర్క మనస్తత్వం ఉంటుంది. వీళ్ళల్లో కూడా ఆ క్వాలిటీస్ ఉంటాయన్నమాట. జీవితంలో మార్పు, నూతనత్వం ఎప్పుడు కోరుకుంటారు. ప్రయాణాలంటే వీరికి ఇష్టం. సర్దుకుపోయే గుణం కలిగి ఉంటారు. కళల పట్ల ఆసక్తి ఉంటుంది. రచనలు, ప్రజా సంబంధాల్లో నైపుణ్యం కలిగి ఉంటారు. మంచి ఆధ్యాత్మికతను కలిగి ఉంటారు. దేవునిపై, మత గ్రంథాలపై విశ్వాసం ఉంటుంది. ఆకర్షణీయమైన రూపం కలిగి ఉంటారు. అనవసర నిబంధనలు లేకుండా అందరినీ కలుపుకుపోయి చక్కగా పనిచేయగలుగుతారు. ఆఫీస్లో ఒక దగ్గర కూర్చొని పనిచేసే కంటే బయట తిరిగి పనిచేయడాన్ని వీళ్ళు ఎక్కువ కోరుకుంటూ ఉంటారు. ఎందుక ఎందుకంటే వీళ్ళలో క్రియేటివిటీ ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎప్పుడు కొత్తగా పనిచేయాలనుకుంటారు, కానీ ఒక దగ్గరే రొటీన్ వర్క్ చేయాలని వీళ్ళు అనుకోరనమాట. వీరికి తొందరగా బోర్ కొడుతుంది. వీరు ఒక్కొక్కసారి బాధ్యతారహితంగా ఉంటారు. క్రమశిక్షణ అలవర్చుకుంటే మంచిది. వీరు మంచి తార్కిక విశ్లేషణాత్మక బుద్ధి కలిగి ఉంటారు. ఒక్కోసారి అధిక ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. దాన్ని నెక్స్ట్, స్నేహితుల సహకారంతో ఉన్నతి సాధించి సంపద, కీర్తి పొందుతారు. కొంతమంది రుచికరమైన భోజనం, శృంగారం పట్ల ఆకర్షితులవుతారు. ఆహార నియమాలు పాటిస్తే మంచిది. కమ్యూనికేషన్ మరి కంప్యూటర్ రంగాలలో బాగా రాణిస్తారు. వీరు పిఆర్ఓలుగా కానీ, రిప్రజెంటేటివ్గా కానీ, ప్రజా సంబంధాలలో మధ్యవర్తులుగా, బ్రోకర్లుగా బాగా రాణిస్తారు. వీరు శారీరకంగా కష్టపడటం కన్నా మేధాశక్తితో పనుల్లో ఆసక్తి చూపిస్తారు. జీవితంలో క్రమేపీ ఉన్నత స్థితికి వస్తారు. వీళ్ళు బాగా వాళ్ళు ఫిజికల్ వర్క్ కంటే మైండ్ బాగా వర్క్ చేస్తారన్నమాట. ఇప్పుడు మనం ఎంత ఫిజికల్ వర్క్ చేసినా దానికి పెద్ద వాల్యూ ఉండదు. అదే మీరు మీ మైండ్తో వర్క్ చేయండి, మీరు బాగా సంపాదిస్తారు. ఇది యండమూరి వీరేంద్రనాథ్ గారు చెప్పిన సత్యం అనమాట. అది నేను ఫాలో అవుతాను. ఆయన ఇట్లాగే చెప్తారు, మేధోశక్తితో పనిచేస్తే బాగా సంపాదిస్తారు, కానీ ఫిజికల్ వర్క్తో ఎంత చేసినా దానికి వాల్యూ ఉండదు. ఇప్పుడు హౌస్ వైఫ్లు మా నై మార్నింగ్ నుంచి నైట్ వరకు పనులు చేస్తుంటారు, కానీ దానికి ఏ వాల్యూ లేదు కదా, అది నీ బాధ్యత అంటారు, కానీ దానికి ఎవ్వరు వాల్యూ చేయరు. అదే ఆమె సంపాదించుకొని మనీ తీసుకొస్తే అందరూ ఆమెకు రెస్పెక్ట్ ఇస్తారు. అదే అనమాట డిఫరెన్స్ ఫిజికల్ వర్క్కి ఇంటెలిజెంట్తో చేసే పనికి. మనీ సంపాదిస్తేనే ఈ లోకంలో రెస్పెక్ట్ ఎవరికైనా. ఇప్పుడు మీ partner మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాం. నా ఛానల్ ఫస్ట్గా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. Okay, me partner, what is your partner present situation? Me partner present situation ఏంటి? మీ partner మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారో చూస్తాం. మీ partner వాళ్ళ ఫ్రెండ్స్తో గెట్ టుగెదర్స్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మీ partner తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. అంటే తన వాళ్ళ ఫ్రెండ్స్తో జస్ట్ మాట్లాడుతుండొచ్చు, కానీ తన ప్రేమని మీకు ఇవ్వాలనుకుంటున్నారు. మీ గురించి మీ partner ఏమనుకుంటున్నారు? మిమ్మల్ని ఇష్టపడే మీ partner మీ గురించి ఏమనుకుంటా ఉన్నారు? మిమ్మల్ని చాలా డీప్ లవ్ చేస్తూ ఉన్నారు. మీరు తనకే సొంతం, చాలా పొసెసివ్గా ఉన్నారు. మీరు ఇంకెవరితో మాట్లాడరు, మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటా ఉన్నారు. మీరు తన జీవితంలో ఉంటే తన అంటే మీది కార్మిక్ బాండ్, మీరు తన జీవితంలో ఉంటే తన లైఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీ లెవెల్లో చేంజ్ అవుతుంది అనుకుంటున్నారు. వావ్, the lovers card. ఎమోషనల్గా అటాచ్ అయిపోయినారు మీ partner మీకు. మీ ఇద్దరు సోల్మేట్స్, పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉంది మీ ఇద్దరికి. ఓకే, మీరేమనుకుంటున్నారు మీ partner గురించి?
మీరెందుకో భయపడుతున్నారు, మీ మనసులో చెప్పేదానికి భయపడుతున్నారు. కానీ ఫిజికల్ అట్రాక్షన్ అనేది స్ట్రాంగ్గా ఉంది మీ ఇద్దరి మధ్య. జగిలవుతా ఉన్నారు, మీ మనసులో ఉండే చెప్తామా వద్దా అనుకుంటా ఉన్నారు. కానీ ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ చేయాలని మీరు అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇంకా మ్యూచువల్ ఫీలింగ్స్, ఇద్దరు ఏమనుకుంటా ఉన్నారు? ఇద్దరు మీరు తన జీవితంలో బ్రైట్నెస్ తీసుకొస్తారని మీ partner, మీ partner మీ జీవితంలో బ్రైట్నెస్ తీసుకొస్తారని మీరు అనుకుంటా ఉన్నారు. ఇద్దరి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది. ఓకే, ఇంకా మీ partner మీ గురించి ఏమనుకుంటున్నారు? మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు, మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మీ మధ్య వచ్చిన ఆబ్స్టికల్స్ని అంతా కట్ ఆఫ్ చేసేయాలనుకుంటున్నారు, ఎలాగన్నా మిమ్మల్ని రీచ్ కావాలి అనుకుంటున్నారు, ఒంటరి పోరాటం చేస్తున్నారు, ఆర్గ్యుమెంట్స్ వస్తూ ఉన్నాయి తన చుట్టూ ఉండే వాళ్ళతో, అందరికీ సమాధానం చెప్తా ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు, మిమ్మల్ని చేరుకునే రోజు కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. మీరేం చేస్తూ ఉన్నారు? మీరు ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు. Wow, deep love. మీ partner మీరు చాలా డీప్ లవ్ చేస్తూ ఉన్నారు. మీ partner దగ్గరికి వెళ్ళాలనుకుంటా ఉన్నారు, తనకి ఒక స్టేబుల్ ఆఫర్ ఇవ్వాలనుకుంటా ఉన్నారు. ఓకే, ఇద్దరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలని అనుకుంటా ఉన్నారు. ఇంకా మీ partner మీ గురించి ఏమనుకుంటున్నారో చూస్తాం. తన ఫ్రీ విల్తో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, మీ గురించి రిస్క్ తీసుకోవాలి అనుకుంటున్నారు. అండ్ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి, చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, కొంచెం యాక్షన్ స్లోగా తీసుకుంటున్నారు. మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి, ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలి. వరల్డ్ కార్డే వచ్చేసింది. ఓకే, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అని మీ partner అనుకుంటా ఉన్నారు. ఓకే, మీ partner past present future వేరే డెక్లో చూస్తాం. మీ partner past present future, past present future, మీ పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్. ఈరోజు ఒక అమ్మాయి నాకు మెసేజ్ కాల్ చేసింది, ఫైవ్ సిక్స్ టైమ్స్ కాల్ వచ్చింది. ఏమైందంటే టెన్ మంత్స్ ముందర తను నా దగ్గర రీడింగ్ తీసుకుంది. అప్పుడు చెప్పింది నిజమైందంట. అందుకని ఒక సిక్స్ టైమ్స్ కాల్ చేస్తుంటుంది తను నాకు. తర్వాత నేను కాల్ చేస్తే మాట్లాడేది, మీరు చెప్పినట్లే జరిగింది మేడం. అంటే కార్డ్స్ వచ్చి అబద్ధం చెప్పు, చాలా వరకు పర్సనల్ లైఫ్లో మీ పేరు చెప్పి వేస్తూ ఉంటే మీ లైఫ్లో ఏమేం జరగద్దు అనేది కరెక్ట్గా చూపించేస్తాయి కార్డ్స్. అందుకే నేను కార్డ్స్ని బాగా నమ్ముతా. కానీ ఇది జనరల్ రీడింగ్, ఇది అందరికీ రెజొనేట్ అవుతుంది అని కాదు, అయితే తీసుకోండి, కాకపోతే పర్సనల్ రీడింగ్ తీసుకోవాలి మీరు.
ఓకే, మీ partner మీ దగ్గరికి వచ్చేదానికి పాస్ట్లో ప్లాన్ వేస్తూ ఉండారు. ఇప్పుడు మీకు ప్రపోజ్ చేయాలి అనుకుంటున్నారు. ఫ్యూచర్లో చాలా పాజిటివ్, మీరు తనకే సొంతం అనుకుంటా ఉన్నారు. మీరు మీ పార్ట్నర్ని స్పై చేస్తున్నారు పాస్ట్లో, ఇప్పుడు రెండు రకాలుగా జగిల్ అవుతూ ఉన్నారు. ఫ్యూచర్లో హెర్మిట్ ఎనర్జీకి వస్తూ ఉన్నారు. ఇక్కడ కొంచెం క్లారిఫికేషన్ కార్డ్స్ ఇస్తాము. మీ partner ఎందుకు పొసెసివ్గా ఉన్నారు, మీరు ఎందుకు హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు? మీ partner తన విష్ ఫుల్ఫిల్మెంట్ మీరే, మిమ్మల్నే మ్యారేజ్ చేసుకోవాలి, ఇంకెవ్వరూ వద్దు నాకు, మీరే కావాలనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని తన ఫ్యూచర్ హస్బెండ్ ఆర్ వైఫ్గా చూస్తూ ఉన్నారు. మీరు బ్యాలెన్స్ చేసుకుంటా ఉన్నారు. అంటే మీ చుట్టూ ఉండే వ్యక్తుల్ని బ్యాలెన్స్ చేస్తూ ఉన్నారు. కొందరు ఇళ్లలో అడగంగానే ఒప్పుకోరు కదా, వాళ్ళని ఒప్పించాలి, మీ partner సైడ్ వాళ్ళని ఒప్పించాలి, ఇట్లాగా మీరు అందరినీ ఒప్పించేదానికి రెడీ అవుతూ ఉన్నారు. జస్టిస్, లీగల్గా మ్యారేజ్ చేసుకుంటారు మీ పార్ట్నర్ని. ఒక టాక్సిక్ పర్సన్ చేతిలో ఉన్న మీరు ఉన్నారని మీ partner అనుకుంటున్నారు. అంటే వీళ్ళు మీ పేరెంట్ కూడా కావచ్చు, వాళ్ళ చేతిలో ఉన్నారని మీ partner అనుకుంటున్నారు. కానీ మిమ్మల్నే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరు కూడా మీ చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో బ్యాలెన్స్ చేస్తున్నారు, కానీ మీ పార్ట్నర్ని మీరు లీగల్గా మ్యారేజ్ చేసుకుంటారు. Bottom of the deck chariot, me partner వస్తున్నారు. మీ partner at present moment మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేదా? అక్కడ డీప్ లవ్ వచ్చింది, సోల్మేట్ వచ్చింది, ఇంకా ఆ క్వశ్చన్ అడగాల్సిన అవసరం లేదనుకుంటా కదా. మీ partner మిమ్మల్ని ఆల్రెడీ ప్రేమిస్తూ ఉన్నారు, అందుకే మీ గురించి పాజిటివ్ అయిపోతున్నారు. మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ మీరు ఎవరో టాక్సిక్ పర్సన్ కంట్రోల్లో ఉన్నారేమో అనుకుంటా ఉన్నారు. ఎస్, మీ partner మిమ్మల్ని ప్రేమిస్తున్నారు, కానీ తన ఎమోషన్స్ అంతా తన మనసులో పెట్టుకున్నారు, మీతో చెప్పటం లేదు. అండ్ మీ partner మీతో లాంగ్ టర్మ్ ట్రావెల్ చేస్తారా లేదా? Maybe card waiting energy. Yes card queen of wands చేస్తారు, తప్పకుండా చేస్తారు. ఒక రాణిలాగా అనమాట, అంటే మెచ్యూర్డ్ మెచ్యూర్డ్ లవ్ అనమాట మీ పార్ట్నర్ది. తప్పకుండా మీతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేస్తారు. ఎన్ని రోజుల్లో మీ partner దగ్గర నుంచి మీకు మెసేజ్ ఆర్ కాల్ వస్తుంది? ఎన్ని రోజుల్లో మీ partner దగ్గర నుంచి మీకు మెసేజ్ ఆర్ కాల్ వస్తుంది? King of wands, yes, marriage card వచ్చింది ఇక్కడ. టెన్ నెంబర్ వచ్చింది. టెన్ డేస్, ఇది ఒకటిగా కూడా తీసుకోవచ్చు. One month, one day or one week or one మంత్లో మీ partner మీకు మ్యారేజ్ ప్రపోజ్ చేస్తారు. And star card, wish fulfilment card, మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అని మీ partner అనుకుంటా ఉన్నారు. ఓకే, ఏంజల్స్ మెసేజ్, ఏంజల్స్ మీకు ఏం చెప్తా ఉన్నారు? Wow, in the near future మీరు కోరుకున్న పార్ట్నర్తో మీరు కలిసి జీవిస్తారు. మీకు ఒక మంచి ఆపర్చునిటీ రాబోతుంది, అది మీరు వేస్ట్ చేసుకోకుండా దాన్ని యూస్ చేసుకోండి. ఓకే, మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు? మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే, మీ partner మేషరాశి వాళ్ళైతే హ్యాపీ రిలేషన్షిప్, మీతో హ్యాపీ రిలేషన్షిప్లో ఉన్నారు. ఇది డివైన్ కనెక్షన్ అనుకుంటా ఉన్నారు. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు మీతో ఉండేదానికి, మీతో ఉంటున్నందుకు. మీ partner వృషభ రాశి పర్సన్ అయితే మీది హ్యాపీ రిలేషనే అండ్ మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటున్నారు. మీ partner మిథున రాశి పర్సన్ అయితే మీరు హ్యాపీ రిలేషన్షిప్లో ఉన్నారు, మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ partner కర్కాటక రాశి అయితే ఆర్గ్యుమెంట్స్ వస్తున్నాయి, టాక్సిక్ రిలేషన్షిప్ ఉండొచ్చు, తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్ ఒంటరి పోరాటం చేస్తున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా కాన్ఫ్లిక్ట్స్ వస్తున్నాయి తన లైఫ్లో. మీ partner సింహరాశి పర్సన్ అయితే స్టక్ అయిపోయి ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఓకే. మీ partner కర్కాటక కన్యా రాశి అయితే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, లాంగ్ టర్మ్ మీతో రిలేషన్షిప్లో ఉండాలనుకుంటున్నారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు, కొంచెం ఈగో ఉంది మీ partnerకి. మీ partner తులారాశి అయితే మనసులో బాధపడతా ఉన్నారు, హ్యాపీ హ్యాపీగా లేరు మీతో, రిలేషన్షిప్లో హ్యాపీగా లేరు, ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు, ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి, కొంచెం భయపడుతున్నారు, తనకి మనశ్శాంతి లేదు. మీ partner వృశ్చిక రాశి పర్సన్ అయితే జస్టిస్, మీరు తనకి టైం ఇవ్వటం లేదు, మీరు టైం ఇవ్వాలి తనకి, తనకి న్యాయం చేయాలి, జస్టిస్ చేయాలనుకుంటున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, లీగల్గా మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మీతో స్టేబుల్ రిలేషన్షిప్లో ఉండాలనుకుంటున్నారు. కొందరు డైవర్స్ కూడా అప్లై చేసి ఉండొచ్చు వృశ్చిక రాశి వాళ్ళు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు, మీతో చాలా మిమ్మల్ని అంటే చాలా అట్రాక్ట్ అయిపోయి ఉన్నారు, మీకు యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. అండ్ మకర రాశి పర్సన్ అయితే ఈ రిలేషన్షిప్ స్ట్రెంగ్త్ కావాలనుకుంటున్నారు, గ్రోత్ కావాలనుకుంటున్నారు, చాలా కాన్ఫిడెంట్ ఉండే partner మీ partner. మీ partner కుంభరాశి అయితే తన ప్రేమని మీకు ఇవ్వాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, తనలో చాలా లాట్స్ ఆఫ్ ఎమోషన్స్ ఉన్నాయి, అవంతా మీతో చెప్పాలి, మీకు ప్రపోజ్ చేయాలనుకుంటా ఉన్నారు. మీ partner మీనరాశి పర్సన్ అయితే మీతో ఆర్గ్యూ చేయాలనుకుంటున్నారు, Self focused person, relationship not required now, struggle, తనలో లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఉన్నాయి, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు, తన తన వర్క్ తను చూసుకుంటా ఉన్నారు, రిలేషన్షిప్ మీద ఇప్పటికైతే ఫోకస్గా లేరు. ఓకే.
మీ పర్సన్ నేమ్ ఏ లెటర్తో స్టార్ట్ అవుతుంది? Z C E W S R U H M K I B Y D. ఈ లెటర్స్తో మీ పర్సన్ నేమ్ స్టార్ట్ అవుతుంది. ఓకే, మీ పర్సన్ ఇప్పుడు స్విచ్ వర్డ్ చెప్తాను. యూనివర్స్ని మీరు ఏం అడగాలి? Divine light always with me, divine light always with me అంటే ఆ భగవంతుడి కృప నాతో ఎప్పుడూ ఉంటుంది. ఇది స్విచ్ వర్డ్గా పెట్టండి. Divine light always with me. Okay friends, me opinions నా కమెంట్స్లో పెట్టండి. This is general reading, not personal reading. And share చేయండి, లైక్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలన్నా, టారోట్ కార్డ్ క్లాసెస్ కావాలన్నా నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్లో పెట్టండి. Thank you.